Hello viewers, welcome to Lucky Trends. ఈ వీడియోలో vizag స్టీల్ ప్లాంట్లో ఉన్న కొన్ని Temples ఈ వీడియోలో కవర్ చేశాను అనమాట. సో ఫస్ట్ అండ్ ఫస్ట్ మనం త్రిశక్తి ఆలయంకి వెళ్దాము. త్రిశక్తి ఆలయంలో మనకి దుర్గాదేవి, లక్ష్మీదేవి ఇంకా సరస్వతీదేవి ఈ ముగ్గురు అమ్మవార్లు ఉంటారనమాట. ఆ తర్వాత ఈ ఆంజనేయ స్వామి temple, తర్వాత అయ్యప్ప స్వామి temple, ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇవన్నీ కూడా సెక్టర్ లెవెన్ దాటాక ఉంటాయి అన్నమాట. నేను ప్రీవియస్ ఒక వీడియోలో పూరి జగన్నాథ స్వామి temple కూడా పెట్టాను, అది కూడా స్టీల్ ప్లాంటే. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి, ఇవన్నీ స్టీల్ ప్లాంట్లో మనకి ఓన్లీ ఒక స్టీల్ ప్లాంట్ ఫ్యాక్టరీ అదే కాకుండా చుట్టూ సరౌండింగ్స్ బాగుంటాయి, రోడ్ లైన్స్ బాగుంటాయి, ఇంకా Temples అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ప్రతి temple కూడా మనకి ఇప్పుడు కాళీమాత temple ఉంది, ఇది కాళీమాత temple, ఇదేమో కలకత్తాలో ఉన్న కాళీమాత temple రిసెంబ్లింగ్గా ఉంటుంది అనమాట. సో సేమ్ స్ట్రక్చర్ అది కూడా సేమ్గా ఉంటుంది, సిమిలర్గా ఉంటుంది. తర్వాత మనకి అయ్యప్ప స్వామి temple అయితే యాజ్ it is అనమాట. మనకి కేరళలో అక్కడ అయ్యప్ప స్వామి temple ఎలా అయితే స్ట్రక్చర్ ఉంటుందో సేమ్ అదే స్ట్రక్చర్, అదే ప్రెజెన్స్ ఉన్నట్టు ఉంటుందన్నమాట. అది కూడా ఈ వీడియోలో చూడబోతున్నారు. So don't miss the end. ఎండ్లో నేను అయ్యప్ప స్వామి టెంపుల్ది కూడా పెట్టాను అనమాట. ఈ temple ఆంజనేయ స్వామి temple అనమాట. ఆంజనేయ స్వామి టెంపుల్లోనే మనకి పక్కన శివాలయం, ఇంకా పక్కనేమో రామాలయం కూడా ఉంటుంది, అవి కూడా చూసేయండి.
చూసారు కదా, vizag సిటీలోనే కాదు మనకి స్టీల్ ప్లాంట్లో కూడా ఇన్ని మంచి అద్భుతమైన Temples ఉన్నాయన్నమాట. సో ఎవరైనా విజిట్ చేయకపోతే విజిట్ చేయండి and like this video and share it. Thank you.